అప్సా స్టేట్ లీడర్ వారిని వేదికను అలంకరించవలసిందిగా.
ప్రైవేట్ పాఠశాలలు నిజంగా మీకు మేము రుణపడి ఉన్నాం సార్. మేము ఆ రోజు చేసిన తప్పు ఈరోజు చేయకూడదని మేము ఇక్కడ నుంచి ఉన్నాం సార్. ఎందుకంటే ఒకసారి మేము తప్పు చేశాం, మీరు చేసిన మేలుని మేము తప్పు చేసి ఈరోజు మరలా మేము ముందుకు వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ గుర్తుందో లేదో, నాకైతే బాగా గుర్తుంది సార్. ఎందుకంటే దానిలో నేను ప్రథముడిని. మాకున్నటువంటి బిల్డింగ్కి వాటర్ ట్యాక్స్ ఆ రోజున కమర్షియల్ ట్యాక్స్ మార్చి 2 లక్షలు 3 లక్షలు బిల్లు వేస్తే మేమందరం కూడా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఒక్క మాట కమిషనర్ గారు ఫోన్ చేసి ఏమి వద్దు, వాళ్ళని స్కూల్ రన్ చేసుకోండి మీరు చెప్పారు సార్. ఆ కృతజ్ఞతతో మేము ఈరోజు మరలా మీ ముందుకు వస్తున్నాం సార్. ఇటువంటి సమస్యలు ఏదైనా సరే మేము ముందుకు తీసుకొని వచ్చినప్పుడు ఒక్క మాటతో మీరు తీసివేస్తారనే నమ్మకంతో మేము ఆశాభావంతో మేమందరం కూడా ఉన్నాం సార్. అయితే మా విద్యా సంస్థల ప్రకాశం జిల్లా విద్యా సంస్థల అందరి తరఫున మా విద్యా సంస్థల రారాజు అయినటువంటి అన్నగారు కూడా మీకు ఒక్క మాట చెప్తే బాగుంటుందని ముందుగా రవికుమార్ అన్నగారిని కూడా ఒక్క మాట చెప్పాలని రిక్వెస్ట్.
ఒక మంచి, ఇందాక మన రవి గారు చెప్పినట్టు మంచి యూత్ని, కుర్రవాడిని, ఫాస్ట్గా ఉండేవాడిని, అలాంటి వాడిని చూసి బాగా సెలెక్ట్ చేశారు మన అజయ్ని. తప్పకుండా కూడా సమస్యలు కానీ ఏదైనా కూడా అన్ని స్కూల్స్ కూడా స్పేర్ చేయడానికి, టైం చేయడానికి అంత గట్టిగా ఉండే వ్యక్తి, యాక్టివ్గా ఉండే వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవటం నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ టర్మ్ 2 ఇయర్స్ ఉంటుంది. 2 ఇయర్స్లో మనం ఏం చేసాం అనేది మాత్రం ఇంపార్టెంట్. నేను అజయ్ చెప్పేది, ఎందుకంటే పదవులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏది ఏది శాస్త్రం కాదు. కానీ మనం ఏం చేసాం? ఈరోజు దగ్గర దగ్గర 120 స్కూల్స్ మన ఒంగోలులో ఉన్నాయి, 800 చిల్లర మన జిల్లాలో ఉన్నాయి. దాన్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా జిల్లా ప్రెసిడెంట్గా మనం ఏం చేస్తున్నాం, పేదలకి ఏం చేస్తున్నాం, అదేవిధంగా స్కూల్స్ ఉండే పరిస్థితులు ఏంటి, స్కూల్స్లో ఈరోజు ఇందాక మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా క్లియర్గా చెప్పారు ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎంతమందికి ఈరోజు బైపాస్ ఆపరేషన్లు జరిగినాయి, లాస్ట్ గవర్నమెంట్ వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా సార్ట్అవుట్ అవుతాయి. మీరు ఏదైతే చెప్పారో ఇదివరకు 1 ఇయర్కి 5 ఇయర్స్కి ఒకసారి ఫైర్ ఉంటే దాన్ని లాస్ట్ గవర్నమెంట్ 1 ఇయర్ చేశారు. అదేవిధంగా కరెంట్ ఉంటే 2 ఇయర్స్ 2 నుంచి కేటగిరీ 2 నుంచి మనం 7కి అడుగుతూ ఉంటే దాన్ని అది వరకు ఉండేదాన్ని 2 చేశారు. దానివల్ల కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి, మీకు లోడ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా రికగ్నేషన్ వచ్చేసి 3 ఇయర్స్ ఉండే, అది వరకు 10 ఇయర్స్ ఉంటే లాస్ట్ గవర్నమెంట్ 3 ఇయర్స్ చేశారు. దాన్ని మూడు కూడా ఖచ్చితంగా కూడా మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మార్పులు చేస్తారు. 10 సంవత్సరాలకు అనేది పెడతారు. మీకు ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితులు మాత్రం ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇదివరకు మన ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఇవే ఉండేది. కాకపోతే లాస్ట్ గవర్నమెంట్లో ఏంటంటే మిమ్మల్ని పొద్దుగూకులు కలవాలి. ఎందుకు కలవాలనేది మీకు తెలుసు. ఇంకా 3 సంవత్సరాలు అయిపోతుంది అనగానే నెల రోజుల ముందు మీరు ఆఫీస్ కాడికి వెళ్ళాలి, దానికి కావాల్సిన మంచి అట్లన్నీ కూడా చూసుకోవాలి. అవి చూసుకున్న తర్వాతే మీకు మళ్ళా రెన్యూవల్ అవుతుంది. కాబట్టే ఇవన్నీ కూడా తగ్గించారు, పెట్టారు, దోచుకున్నారు, ఈరోజు సర్వనాశనం చేశారు, అయిపోయింది. మళ్ళీ మన ప్రభుత్వంలో ఈరోజు ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కూడా ఏదైతే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం చెప్పారో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం. దాన్ని కూడా ఖచ్చితంగా మన ఈరోజు లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు ఎడ్యుకేషన్ దాని మీద. ఈరోజు ఉండే పరిస్థితులను కూడా మీకు కూడా బాగా రేపు గవర్నమెంట్ స్కూల్స్ కూడా కాంపిటీషన్ వస్తుంది, ప్రైవేట్ స్కూల్స్ వరకు కూడా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ని కూడా అన్ని రకాల కూడా ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు ఈ ప్రభుత్వం పెద్దగా తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దాని కాంపిటీషన్ కూడా మీరు పెట్టుకోవాలి. అదేవిధంగా దానికి తగ్గట్టుగా ఎడ్యుకేషన్ పిల్లలకు కానీ వీళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉంటాయి. అందుకు మన బడ్జెట్లో కూడా 31,805 కోట్ల రూపాయలు ఓన్లీ ఎడ్యుకేషన్కి పెట్టారు. అంటే స్కూల్స్కి సంబంధించిన పేదవాళ్ళకి యూనిఫామ్ కానించి, ఫుడ్ కానించి, షూస్ కానించి, బుక్స్ కానించి, వాళ్ళకి కావాలంటే బస్సెస్ కానీ అన్నీ ఫ్రీగా పెట్టి ఎడ్యుకేషన్ని మన రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం ఈరోజు మన మంత్రి లోకేష్ గారికి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చదువు అవసరం. ఈరోజు వాళ్ళకి కావాలని డబ్బు లేదని చెప్పి చదువు ఆపే పరిస్థితులు రాకూడదనేదే ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి డబ్బు అనేది ప్రధానం కాకుండా వాళ్ళకి విద్య, మంచి విద్య నేర్పించాలి అని చెప్పేసి దాని మీద ఈరోజు ఈ ప్రభుత్వం కూడా అంత చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టే పరంగా ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి 5 సంవత్సరాల నుంచి డిఎస్సి కూడా మనకి ఎక్కడా పెట్టలా, కొత్త టీచర్స్ని కూడా రికమెండ్ చేసుకోవాలా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో 16,347 మందిని ఈరోజు కొత్త టీచర్స్ని కూడా రిక్వైర్ చేసుకునే పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే టీచర్స్ని పెట్టే విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ కూడా మనకి గవర్నమెంట్ తీసుకెళ్తుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఏమున్నాయో దాన్ని పూర్తిగా రెక్టిఫై చేసే విధంగా ఈరోజు అన్ని ప్రతి ఒక్క కోణాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మన లోకేష్ గారు చూస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి మీ ప్రైవేట్ స్కూల్స్కి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా కాంపిటీషన్ అవుతుంది. మంచి మార్గంలో నడిపించిన స్కూల్స్ అందరూ ఉన్నారు. దాన్ని మర్చిపోకుండా ఇందాక మన ప్రకాష్ గారు చెప్పారు, ఎప్పుడు కూడా ఎవరైనా కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చినప్పుడు, ఇదిగో ఈ స్కూల్లో చదువుకున్నాను రా, ఈ స్కూల్లో ఉన్నావురా, ఈరోజు నేను ఇంత పరిస్థితుల్లో ఈ డాక్టర్ అయిపోయి ఇంతమందికి సర్వీస్ చేస్తున్నానంటే ఈ స్కూల్లో నాకు పలానా టీచర్ చెప్పాడు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. టీచర్కి డాక్టర్కి ఖచ్చితంగా కూడా ఎప్పుడు కూడా గుర్తుండేది ప్రజల్లో వీరిద్దరిని మాత్రం గుర్తుపెట్టుకుంటారు.
అంటే అప్సా ఈ ఆర్గనైజేషన్ అనేది రాష్ట్రంలో అంటే ముందుగా ప్రీవియస్గా AP tutorials and private schools అనేది, ఆ తర్వాత ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్గా కూడా మార్చి ఇది ఒక పెద్ద అసోసియేషన్ని తయారు చేశారు. అప్పుడు విద్యా సంస్థలు ప్రారంభించిన వారు. ఈ అసోసియేషన్ను కొత్త కార్యవర్గానికి ఇవాళ పదవీ బాధ్యతలు చేపడుతున్న సమయంలో మేము ఇక్కడికి రావటం, అందుకు ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా చేసిన వారు పిడుగు జాలిరెడ్డి గారు, పెద్దలు సుబ్రహ్మణ్య రాజు గారు, శ్రీ రాము గారు, సుందర్రాము గారు, గోరంట్ల రవికుమార్ గారు, ప్రకాష్ బాబు గారు, మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా, మీరు కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చేస్తున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి, టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఇప్పుడే చెప్పారు మన స్కూల్స్ వాళ్ళు అంటే అసోసియేషన్ అంటే దాదాపు నాకు ఈ schools IP tutorials and private schools వాళ్ళతో కూడా అంటే ట్యూటోరియల్స్ వెళ్ళిపోయింది ఇప్పుడు. పెద్దలు అప్పుడంతా కూడా ముఖ్యంగా మన మాస్టర్ గారు రాజు మాస్టర్ గారు అప్పుడంటే ప్రతి సమావేశంలో వారు కూడా వచ్చేవారు అన్నమాట. ఆయనకున్న అటాచ్మెంట్ అటువంటిది. ఆ తర్వాత దాదాపు 30 సంవత్సరాల నుంచి నేను ఈ స్కూల్స్ అసోసియేషన్తో కూడా ఒక అటాచ్మెంట్ కూడా ఉన్నది. ఈరోజు ఒక గౌరవప్రదంగా కూడా ఒక మంచి సెలక్షన్ సోదరుడు అజయ్ కుమార్ గారిని, అదేవిధంగా శివకోటిరెడ్డి గారిని కూడా ఎంపిక చేసిన ఈ కార్యవర్గం అంటే ఈ అసోసియేషన్ వారందరూ కూడా ఎలక్షన్ ప్రక్రియ ఉండినా కూడా యునానిమస్గా వారిద్దరు కూడా సమర్థులని వారిని ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి బెస్ట్ విషెస్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పుడే మన గౌరవ సుబ్రహ్మణ్య రాజు గారు కూడా చెప్పారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు అనేది అంటే రవికుమార్ గారైనా అదేవిధంగా మాంటిసోరి ప్రకాష్ గారైనా కూడా ప్రభుత్వం అనేదంటే ముఖ్యమంత్రి గారు పదవీ బాధ్యతలుగా చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విద్య, వైద్య ఈ రెండు రంగాలకి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేది వారి మనసులో కూడా రావటం, అంటే ప్రతి ఒక్కరికి ఒక మంచి విద్య ఇచ్చేదానికి ఏ విధమైన మార్గం ఉంటుందనేది ఎంపిక చేసుకొని తన తనయుణ్ణే లోకేష్ బాబు గారిని ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా నియమింప చేసినందుకు మనం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికే మనం ధన్యవాదాలు తెలపవలసిన అవసరం ఉన్నది. అంటే లోకేష్ బాబు గారు అయితే ఎడ్యుకేషన్ ఉంటుంది, యంగ్ అండ్ ఎనర్జెటిక్ పర్సన్, అది అతను అవగాహన చేసుకొని రిజాల్వ్ చేయగలిగిన కూడా ఒక మంచి శక్తి ఉన్న వ్యక్తి వారు. అదేవిధంగా మన అసోసియేషన్ వాళ్ళందరూ కూడా అంటే జూనియర్ కాలేజెస్ అందరూ కూడా వెళ్ళినప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ కూడా ఒక మరాథాన్ సెషన్ కూడా చేసిన తర్వాత అర్థం చేసుకొని స్కూల్స్ వారికి ఏ విధంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వారికి కూడా ఏ విధంగా రిలీఫ్ ఇస్తే కూడా బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తున్నారని చెప్పడం ఒక గొప్ప విషయం అది. అందుకే మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు మేము కూడా ప్రత్యేకంగా వెళ్తా ఉన్నారు. మన విద్యాశాఖ మాత్యులు గారికి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మనకున్న సమస్యలు ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఎలక్ట్రిసిటీ సమస్య కేటగిరీ 2 to category 7 చేస్తే చాలా రిలీఫ్ వస్తుంది అనేది, ఇది ఖచ్చితంగా అమలు చేసేదాని కొరకు మేమిద్దరం కూడా కృషి చేస్తామని మీకు అందరూ కూడా తెలుపుతున్నా ఉన్నప్పుడు, అదేవిధంగా మామూలుగా ట్యాక్సెస్ అనేది జనరల్గా మున్సిపల్ ట్యాక్సెస్ ఇది లోకల్గా ఉన్న సమస్య, అది అక్కడక్కడ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ఆలోచించి ఇది మున్సిపల్ శాఖ మార్చులైనా కూడా ఎడ్యుకేషన్ శాఖ మార్చులు కూడా మాట్లాడుకొని అదొక పెద్ద ఇబ్బంది వాతావరణం కూడా ఎక్కువ ట్యాక్స్ వేయటం అనేది కూడా ఇబ్బంది. అది ట్రాన్స్పోర్ట్ ఉన్న వెహికల్స్ బస్సెస్ కూడా మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదైనా కూడా పేరెంట్స్లో ఒక మార్పు రావాలనేది నా కోరిక. ఎప్పుడు కూడా ముందు ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాం. విద్యారంగంలోనే మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు 1991 సంవత్సరంలోనే 11, 16 జూనియర్ కాలేజీలు, 3 డిగ్రీ కాలేజీలు ప్రారంభించారు. అప్పుడు ఆ సమయంలో నుంచి కూడా నేను దీని గురించి బాగా స్టడీ చేస్తున్నప్పుడు పేరెంట్స్ వారి ఆలోచన ఒకటే, మన పిల్లలు బాగా చదవాలి, అది కరెక్టే ఉన్నప్పుడు కూడా అప్పో సొప్పో చేసి కార్పొరేట్ సంస్థల్లో కూడా చేర్పించే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు కూడా. దగ్గరలో ఉన్న మన స్కూల్ని మంచి అధ్యాపకులు ఉన్నారు, మంచి వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా ఏర్పరచుకురావాల్సిన అవసరం అనేది మన స్కూల్లో ఆధిపత్యం అనేది కూడా అవసరం ఉన్నది అనేది కూడా మీకు అందరికి కూడా నేను తెలుపుతూ ఈ చక్కటి కార్యక్రమం ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎప్పుడైనా చెప్పండి, అజయ్ అండ్ శివకోటారెడ్డి అండ్ అందరు కూడా మిగతా వాళ్ళు కూడా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా తలుపులు మీ కొరకు తీసే ఉంటుంది. ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా దృష్టికి తీసుకొస్తే సోదరులు జనార్దన్ గారు మేము కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా అదేవిధంగా లోకేష్ బాబు గారిని కూడా దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో కొంత భాగం మేము పూర్తిగా చేయగలుగుతామని కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో ఒక జిల్లా ప్రకాశం జిల్లా, అంటే 26% భాగం అది మాది కూడా ఉన్నప్పుడు దాన్ని అంతవరకు మేము పూర్తిగా కూడా న్యాయం చేయగలుగుతామని మీకు మరొకసారి కూడా చెప్పుకుంటూ సెలవు.
అన్నా అన్నా అజయన్నా అజయన్నా.